చెప్పండి ఓం శాంతి, ఓం శాంతి. వేదిక సంచాలకులు అంటున్నారు స్వామీజీ చెప్తారు అని. అయితే నమ్మండి, చెప్పటం కంటే వినటంలోనే ఎక్కువ ఆనందం ఇక్కడ వస్తుంది. చెబుతూ చెబుతూ నాకు ముప్పై ఎనిమిది సంవత్సరాలు గడిచిపోయింది. వక్త అయినటువంటి స్వామి సర్వానంద్జీ ఎవరిని త్వరగా వినరు. మజా అయిన విషయం ఏంటంటే ఈరోజు వినటంలో ఆనందంగా ఉంది. ఒక విషయం ఈరోజు వివరిస్తాను. ఏ మంగళాచరణ లేదు, ఏ సంబోధన లేదు. ఒక వెయ్యి మంది బౌద్ధులు ఒకేసారి కూర్చొని సాధన చేస్తే ఎలాంటి శాంతి ఒక వెయ్యి మంది బౌద్ధులతో అవుతుందో అలాంటి శాంతి ఈ శాంతి వనంలో వచ్చినప్పుడు ప్రాప్తిస్తుంది. పూర్తి విశ్వంలో పదివేల ధర్మ సంప్రదాయాలు ఉన్నాయి. నా మాటలని మరో విధంగా తీసుకోకండి. అన్ని సంప్రదాయాలు, అన్ని ధర్మాలు పురుష ప్రధానంగా ఉన్నాయి. ఈ ఒక్క సంప్రదాయం మాత్రం మహిళా ప్రధానంగా ఉంది. మీకు నివేదన చేస్తున్నాను, నేను నిరాకార సాకార విషయంలోకి వెళ్ళను. మీరు శ్రీరాముల వారి వేల దేవాలయాలు చూసి ఉంటారు. అయితే విశ్వసించండి, రాముడితో పాటు రావణుని మందిరం ఎక్కడా కనిపించదు. భగవాన్ శ్రీకృష్ణుని వేల మందిరాలు కూడా చూసి ఉండొచ్చు. అయితే శ్రీకృష్ణుని మందిరంతో పాటు కంసుని మందిరం కూడా ఎక్కడా కనిపించదు. భగవాన్ రాముల వారు రావణుని సంహరించారు, రావణుని పూజనీయుడిగా చేయలేకపోయారు. భగవాన్ కృష్ణుడు కంసుడిని సంహరించారు, పూజనీయుడిగా చేయలేకపోయారు. అయితే మన హిందూ సనాతన ధర్మంలో తల్లి భగవతి దుర్గా భైరవుణ్ణి చంపినారు, భైరవుడిని యొక్క వేల మందిరాలు నిర్మింపచేశారు. దీని అర్థం ఏమిటంటే తల్లి సంహరించినా కూడా పూజనీయుడిగా చేసేస్తుంది. ఈ బ్రహ్మకుమారి సాంప్రదాయం కూడా ఎలాంటిదంటే మీలో మార్పు తెచ్చి జీవితంలో పరివర్తన తెచ్చేస్తుంది. నేను మరోసారి నివేదన చేస్తున్నాను, వేల సాంప్రదాయాలు అందరూ తమ తమ ప్రతిపాదన చేశారు. వారు వారు దేవ వారి దేవతలను ప్రతిపాదించారు. కొందరు కొన్ని దేవతలని, కొందరు నిరాకారుని స్వీకరించారు, కొందరు సాకారాన్ని స్వీకరించారు. అయితే ఈ బ్రహ్మకుమారి సాంప్రదాయం ఎలాంటిదంటే వారు ఎవ్వరిని కూడా కాదు అనలేదు.
అందరూ కలిసి ఎక్కడైతే ఉంటారో అదే సాంప్రదాయం అవుతుంది. నేను మీ అందరికీ నివేదిస్తున్న సింధ్ హైదరాబాద్ నుండి వచ్చినటువంటి విశిష్ట సాంప్రదాయం మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఆంగ్లేయులకు కూడా వీరి గురించి తెలుసుకోవడం జరిగింది. ఇతర సాంప్రదాయాలను ఆంగ్లేయులు నిషేధించలేకపోయారు. అయితే ఈ సాంప్రదాయం గురించి చెప్పాల్సి వస్తే పూర్తి విశ్వంలో ఈ శాంతి సాంప్రదాయం విస్తరిస్తే ఆంగ్లేయుల అధికారం, వారి కపటం చెల్లకుండా పోతుంది. నేను చెప్పాలనుకున్నది ఈ సాంప్రదాయం పంతొమ్మిది వందల అరవై తర్వాత మొదలైంది. నా మాటను మరో విధంగా తీసుకోకండి. ఒకవేళ ఈ సాంప్రదాయం వంద రెండు వందల సంవత్సరాలకు ముందు వచ్చుంటే ఈ భారతదేశానికి ఫోర్స్ అవసరం లేదు, పోలీస్ అవసరం లేదు, కోర్టులు అవసరం లేదు, ఉండేది కాదు. ఒకవేళ పన్నె వంద రెండు వందల సంవత్సరాల ముందు సాంప్రదాయం వచ్చి ఉంటే నా నివేదన ఏమిటంటే ఈ రోజుల్లో హిందూ ముస్లింల ఘర్షణలు పూర్తిగా విశ్వంలో, పూర్తి బ్రహ్మాండం, పూర్తి భారతదేశంలో విశ్వానికి సందేశం ఇచ్చేటటువంటి సంతోషకరమైన విషయం ఏమిటంటే పూర్తి విశ్వానికి సందేశం ఇచ్చేటటువంటిది. ఈ రోజుల్లో హిందూ ముస్లింల ఉపద్రవం ఎంతలా ఉంది. ఈ ఈ విశ్వశాంతి యొక్క సందేశం ఆబు నుండి పూర్తి భారతంలో విస్తరిస్తే ఆలోచించి చూడండి, ఎక్కడైనా హిందూ ముస్లిం ఘర్షణ జరుగుతుందా? ఎటువంటి సమస్య ఉండదు. చెప్పండి ఓం శాంతి. మీ అందరికీ తెలియజేస్తున్నాను, ఇక్కడ నుండి ఏమైనా నేర్చుకుని వెళ్ళినా నేర్చుకోకపోయినా నాకు తెలియదు, అది మీ వ్యక్తిగత విషయం. నా మాటతో మీరు ఒక్కటి తప్పకుండా నేర్చుకుని వెళ్ళండి. నాతో దాది దీదీలు అన్నారు వెళ్ళేటప్పుడు గిఫ్ట్ తీసుకొని వెళ్ళండి అని. వారు ఎలాంటి గిఫ్ట్ ఇస్తారో నాకు తెలియదు. ఒక చిరునవ్వును గిఫ్ట్గా తీసుకొని వెళ్ళండి. ఇక్కడ ప్రతి క్షణం చిరునవ్వినట్లే ఎల్లప్పుడూ చిరునవ్వుతో ఉండండి. ఎందుకంటే చిరునవ్వుతో ఎవరికైతే బాధ యొక్క విషయాన్ని త్రాగటం వస్తుందో, చిరునవ్వుతో బాధ యొక్క విషయాన్ని త్రాగటం ఎవరైనా నేర్చుకుంటారో ఇది సత్యం. వారికి ప్రపంచంలో జీవించటం వచ్చినట్లే. జీవితంలో జీవించాలి అనుకుంటే ప్రతి పరిస్థితుల్లోనూ చిరునవ్వు నవ్వండి, జీవిత ఆనందాన్ని తీసుకోండి. ఈ మాటలతో నా వాణికి విరామం పలుకుతున్నాను. ఓం శాంతి.